ఏమిట్రా అర్థం చేసుకో, ఏమిటి అన్నం తినకుండా ఏమిటి ఆలోచన అంది అనుకుంది. ఏం లేదమ్మా, స్కూల్లో మాస్టర్ గారు ఇలా ఇచ్చారు పద్యం, నాకు అర్థం కావట్లేదు, దీని అర్థం ఏమిటో, తెలుగులోనూ ఉంది కానీ నాకు ఇది అర్థం కావట్లేదు, ఏమిటబ్బా అది ఏమిటబ్బా అది ఆలోచించడం ప్రారంభిస్తాడనమాట. అప్పుడు అమ్మ, ఒరే నాయన, మాస్టర్ గారు ఇచ్చినటువంటి పద్యాన్ని మరొకసారి చెప్పుంటే నీకేం తెలుసమ్మా, నువ్వేమైనా చదువుకున్నావా చదువుకున్నావా, నువ్వేం చదువులేదు, నీకేం అర్థం అవుతుందంటే, పోనీలేరా నేను చదువుకున్నానో లేదో అర్థమైతే అర్థమవుతుంది కదా నాకు, తెలుగులోనే కదా ఉంది ఆ శ్లోకాన్ని, ఒకసారి అర్థం చెప్పు అంటే వీడు అమ్మగారికి అర్థం చెప్పినట. వంగతోట నుండు వరిచేలలో నుండు తలుపు సందు నుండు తల మీద నుండు కాఫీ కప్పు నుండు కలువ చెరువులో నుండు దీని భావమేది తిరుమలేశ అంటే అమ్మగారు ఓహో సరే నాయన నువ్వు అన్నం తినేసాయి, నీకు దీని పరిపూర్ణ దీని అర్థం చెప్తా. అమ్మ నీకు తెలుసా అమ్మా? తెలుసురా నాయన. మరి ముందు నువ్వు అన్నం తినేసాయి అంటే ఆ అన్నం తింటే మరి చెప్పాలి, సరే పరిపూర్ణ చెప్తాను, పెరుగన్నం కూడా కలిపి తినేసాయి నీకు అర్థం చెప్తాను. సరే నాయన చెప్తాను. మీ మాస్టర్ గారు నీ బుర్రకి పదును పెట్టడం కోసమే ఇటువంటి పద్యం ఇచ్చారు. ఏమిటో తెలుసా అది? వంగ తోట నుండు, ఇలా కలిపి చదివేయకూడదు ఎప్పుడు కూడా, లలితాసహస్రనామం కూడా కలిపి చదివేయకూడదు. వంగ తోట నుండు ఇక్కడ విడదీయాలి. వంగ తోట నుండు అంటే వంగ చెట్లు ఎప్పుడు కూడా తోటలోనే ఉంటాయి. వంగ తోట నుండు, వంగ అక్కడ విడదీసి తోట నుండు రెండో ఒక అర్థం రెండో ఒక నా పదాన్ని అర్థం కలపాలన్నమాట. నువ్వు అలాగే ఎంతకాలం చేద్దా వంగ తోట నుండు వంగ తోట నుండు వరిజలు అర్థం చెప్పేసావు అనుకో, నీ జన్మాంతరం అర్థం కాదనమాట అది. అలాగే ఎప్పుడు కూడా వంగని చేలు అనేటువంటి పదంతో పిలవరు అనమాట. వంగ చేలు అని పిలవరు, వంకాయ ఉండేటువంటి తోటనే అంటారనమాట. అలాగే వరి పంట అంటారు, వరి చేలు అంటారనమాట. వరి చేలు, వరి తోట అని ఎవరు అంటారు, వరి తోటని అంటారు, వరి చేలు అంటారు. వరి చేలు అందుకే ఎంత గొప్పగా వికసించాయో పచ్చడి చేలు అంటారు చూసారా. వరి చేల నుండు, వరి ఎప్పుడు కూడా చేలలోనే ఉంటుందన్నమాట. వరి చేల నుండు కాఫీ తెచ్చిందనమాట. అది కాఫీ ఎప్పుడు ఉంటుందండి? గిన్నెలోను కంచంలోను పెద్ద పెద్ద గంగాలంలోనూ ఎవరు తయారుగా, పల్లెల్లో తయారుగా. కాఫీ ఎప్పుడు కూడా కాఫీ కప్పు నుండు, కాఫీ ఎప్పుడు కూడా కప్పులోనే ఉంటుందన్నమాట. కాఫీ కప్పు నుండు, తలుపు ఇంటికి భాగంలో తలుపు మూల నుండు అని అనుకోండి. తలుపు ఎప్పుడు కూడా ఇంటికి ఎక్కడ ఉంటుంది? ఇంటి మధ్యలో ఉండదు, అలాగే దూలాల దగ్గర ఉండదు. ఎప్పుడు కూడా తలుపు అనేటువంటి ఇంటికి ఒక మూల భాగంలోనే ఉంటుందన్నమాట. తలుపు మూల నుండు, తలుపు మూల కూడా, తలుపు ఎప్పుడు కూడా మూల భాగానికి ఉంటుందని ఆయన చెప్పారన్నమాట. కాబట్టి తల మీద నుండు, తల మీద ఉంటుందంటే నీ శరీరంలో ఈ కాళ్ళు, చేతులు, ముండము, నడుము ఇవన్నీ కూడా ఎక్కడున్నాయి? పై భాగంలో ఉన్నాయి. వీటన్నిటికన్నా తల మీద, తల ఎప్పుడు కూడా మీద భాగంలో, పై భాగంలోనే ఉంటుంది. మీద, తల మీద నుండు అనేటువంటి అర్థం చెప్పారనమాట. కాబట్టి కలువలు ఎప్పుడు కూడా కలువ సరస్సు నుండు, కలువ సరస్సు నుండు, కలువ సరస్సులో ఉండు అనేటువంటి అర్థం మన పెద్దలు చెప్పారనమాట. అదే విడదీసి చదివినటువంటి దానికిను కలిపి చదివిన దానికి అర్థం ఏంటో తెలుసుకోండి. ఇప్పుడు వాడికి అర్థమవుతుంది వంగతోట నుండు వరిచేల నుండు కాఫీ కప్పు నుండు తల కాఫీ కప్పు నుండు కలువ కొలవల్లో నుండు తలపైన నుండి తలుపు సందును అర్థం చెప్పాడు అనుకోండి, వాడు ఎలా ఉంటుందంటే వాడికి ఒక్కసారి అర్థమైతే కలిపి చదివినా సరే వాడికి అర్థమవుతుందన్నమాట. వంగ తోటలో ఉంటుంది, వరి చేలలో ఉంటుంది, కాఫీ కప్పులో ఉంటుంది, తల ఎప్పుడూ పై భాగంలో మీద భాగంలోనే ఉంటుంది, కలవ ఎప్పుడు కూడా సరస్సులోనే ఉంటుంది అనేటువంటి అర్థాన్ని గురువుగారు మనకి మన చేత ఒక పూటంతా 24 గంటల సేపు ఆలోచింపజేసి తర్వాత అర్థం తెలుసుకునే చేస్తారనమాట. అలాగే లలితా త్రిపుర సుందరి అమ్మవారు కూడా మనకి అర్థం కావడం కోసం ముందు కంఠస్థం చేసినా సరే తర్వాత ఎవరో ఒకరు గురువు స్థానం చేత కానీ మనకు అర్థం తెలిసేలాగా చేస్తుందన్నమాట జగన్మాత. అలాగే లలితాసహస్రనామాలు కూడా ఇలా ధారాళంగా చదివేయకూడదు అనమాట. అనఘాత్మచారిద్రావాంఛితార్థ ప్రదాయిని అభ్యాసాది యజ్ఞరసద్వాతీత రూపిణి అనకూడదు. అనఘ అద్భుత చరిత్ర వాంఛితార్థ ప్రదాయిని. ఈ ఊపిరి ఎంత నిదానంగా వెళ్తుందో అంత నిదానంగా నామాలు పలకాలని చెప్పి శాస్త్రం అనమాట. కానీ కాలగర్భంలో కాలమాన పరిస్థితులు బట్టి ఇలా కొట్టుకు వెళ్ళిపోతూనే ఉన్నదనమాట. పైగా పెదవులతో పైకి వినపడేలాగా చెప్తే ఒక ఫలితం ఉంటే, మనస్సులో తలుచుకుని మనస్సులోనే చెప్పుకోవడం వల్ల ఇంకొక ఫలితం ఉంటుంది. అది మనసులో చెప్పడం వల్ల ఎటువంటి ఉపద్రవాలు రావన్నమాట. మనసులో చెప్పుకుంటే ఎటువంటి దోషాలు ఉండమన్నమాట. దానికి పైకి వినపడదు కదండి. కాబట్టి అలాగే ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూపపాషాధ్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్షకోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూరమజ్జద్ బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగా సౌగంధిక లసత్కచ కురువిందమణిస్త్రేణి కనత్కోటీన మండిత అష్టమీ చంద్ర విభ్రాజదలికస్థల శోభిత ముఖచంద్రకలంకాభ మృగణాభివిశేషక వదనస్పరమాంగళ్య గృహతోరణ చిల్లికాయ నమో నమః. ఇవాల్టి నామం వదనస్పర మాంగళ్య గృహతోరణ చిల్లిక. ఈ నామాన్ని పూర్తిగా చెప్పించండి, ఎక్కడ ఆపడం కానీ విరవడం కానీ చేయకూడదు. వదనస్పర మాంగళ్య గృహతోరణ చిల్లిక. వదనస్పర మాంగళ్య గృహతోరణ చిల్లిక అంటే మన్మధుడి ఇంటికి చక్కగా తోరణాలు కట్టబడినట్టుగా ఉన్నాయమ్మా నీ యొక్క కనుబొమలు అని చెప్పారనమాట. కనుబొమలు నుదుడైపోయింది, బొట్టు అయిపోయింది, తర్వాత కనుబొమలు చెప్తున్నమాట. అమ్మవారి యొక్క కనుబొమలు ఎలా ఉంటున్నాయంటే మన్మధుడి యొక్క ఇంటికి చక్కగా మామిడి తోరణాలు కావచ్చు, ఏమైనా తోరణాలు కట్టినట్టుగా ఉన్నాయి తల్లి నీ యొక్క కనుబొమ్మలు అని చెప్పడం. వదనుడు, వదన స్మరుడు, ఇక్కడ స్మరుడు అంటే మన్మధుడు అనమాట. వదన స్మర మాంగళ్య, మాంగళ్యం అంటే ఇక్కడ మంగళకరమైనటువంటి వదన స్మర మాంగళ్య గృహ ఇంటికి తోరణ, గృహ తోరణ చిల్లిక. వదన స్మర, స్మరుడు అంటే మన్మధుడు, వదనస్పర మాంగళ్య మంగళకరమైనటువంటి మాంగళ్య మంగళకరమైనటువంటి వదనస్పర మాంగళ్య గృహ ఇంటికి తోరణ చిల్లిక తోరణములు కట్టినటువంటిగా ఉన్నాయి. ఏమిటవి నీ కనుబొమలు? వదనస్పర మాంగళ్య గృహ తోరణ చిల్లిక, వదనస్పర మాంగళ్య గృహ తోరణ చిల్లిక అనేటువంటి నామం మీరు నిదానంగా ఎంతగా అయినా చెప్పి చూడండి, ఎందుకు ఇలా చెప్పారు వశిన్యాది వాగ్దేవతలు అంటే అమ్మవారి యొక్క కనుబొమ్మల విశేషాన్ని మీకు చెప్పాలన్నా, లేదా అమ్మవారి కనుబొమ్మలు అలా అంత అందంగా ఉన్నాయనా, ఇన్ని దేవతామూర్తులు ఉన్నారు, వదనుడు ఈ యొక్క మన్మధుడి ఇంటికి కట్టినటువంటి తోరణముల వలన ఎందుకు మనకి చెప్పారు ఏంటంటే ఆలోచిస్తే ఈ నామానికి గనక చేసినట్టయితే బాహ్యంలో ఒక లాభం ఉంటుంది. ఎవరైనా సరే కొత్తగా ఇల్లు నిర్మాణం చేసుకోవాలన్నా, లేదా కొత్త గృహప్రవేశం చేయాలని కోరుకున్నా, సొంత ఇల్లు కావాలి అని కోరిక ఎవరింట్లో ఎవరి మనసులో తీవ్రంగా ఉన్నా, ఎప్పుడు నుంచో అద్దింట్లో ఉంటున్నాడు, సొంత ఇల్లు కావాలి, సొంత ఇల్లు కావాలి, సొంత ఇల్లు కావాలనుకున్నాం అనుకోండి, ఈ నామాన్ని కనుక పట్టుకుని ప్రశాంతంగా అమ్మవారి దగ్గర కూర్చుని సంపుటీకరణం అంటే శ్రీమాత అని ఒక నామం చెప్పి వదనస్పరమాంగళ్య గృహతోరణ చిల్లికాయ నమో నమః శ్రీ మహారాజ్ఞే వదనస్పరమాంగళ్య గృహతోరణ చిల్లికాయ నమో నమః శ్రీమత్సింహాసనేశ్వరే వదనస్పరమాంగళ్య గృహతోరణ చిల్లికాయ నమో నమః అని ఇలా నామాలన్నీ చెప్పుకుంటూ ఉన్నాం కొన్ని మహా అయితే ఒక గంట సేపు అరగంట సేపు పడుతుందేమో. ఇలా ప్రతి నామం సంపుటీకరణ చేసినా లేదా ప్రతి నిత్యము కూడా వదనస్పరమాంగళ్య గృహతోరణ చిల్లికాయ నమో నమః అని నామాన్ని మీరు గనక పఠిస్తూ ఉన్నా సరే వారికి గనక సొంత ఇంటి కల నెరవేరుతుంది అని చెప్పి అమ్మవారి యొక్క శాస్త్రం అన్నమాట ఈ యొక్క లలితా సహస్రనామంలో. పైగా ఇంటికి ఏదన్నా అమంగళాలు సంభవిస్తున్నాయి, ఎప్పుడు చూసినా సరే ఇంట్లో ఏదో అమంగళాలు జరుగుతున్నాయి, ఎప్పుడు ఇంట్లో మనశ్శాంతి ఉండట్లేదు, ఎప్పుడు చూసినా ఏదో చెడు జరుగుతుంది అనుకున్నటువంటి వారికి కూడా ఈ నామాన్ని గనక నిరంతరం పఠించినంత మాత్రం చేత ఆ వచ్చినటువంటి అమంగళాలన్నీ కూడా ఆగిపోతాయి. మూడవ లక్షణం ఏంటంటే ఇంట్లో ఏదైనా శుభకార్యం తలపెట్టారండి, శుభకార్యాలు జరగాలనుకుంటున్నారు, ఇలా అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ వివాహంగా జరగాలనుకున్నా ఏది జరగాలనుకున్నా సరే ఈ నామాన్ని కనుక ప్రతి నిత్యము పారాయణ చేయడం వల్ల లేదా 108 సార్లు పారాయణ చేయడం వల్ల కానీ ఆ అమ్మవారి అనుగ్రహం వల్ల తలబెట్టినటువంటి శుభకార్యం తొందరగా జరుగుతుందన్నమాట. వీలైనంత తొందరగా జరుగుతుంది, మంగళప్రదంగా కూడా జరుగుతుందన్నమాట. పైగా మనకి జరుగుతుంది. మరి వశిన్యాది వాగ్దేవతలు కూడా ఈ నామాన్ని ఎందుకు చెప్పినట్టు లలితా సహస్రనామంలో ఎందుకు చెప్పినట్టు అంటే ప్రతి మనిషికి కూడా జీవితంలో భయం అనేటటువంటి ఉంటుందన్నమాట. పసిపిల్ల ఎప్పుడే తల్లి గర్భంలోంచి బయటకు వచ్చినటువంటి పసిపిల్లవాడి దగ్గర నుంచి రేపో మాపో కాలం చేస్తాను అనేంత వాడి వరకు కూడా భయం అనేటటువంటి ఉంటుందన్నమాట. పసిపిల్లవాడి తనమే చూడండి, తల్లి గర్భంలో ఉండగా చిన్నగా వస్తాడు, అప్పుడే చీకట్లోంచి ఉండి అప్పుడే ఇంతటి వెలుగును చూస్తాడు, అమ్మో ఇంతటి వెలుగు అని చెప్పి వాడు భయపడిపోతాడు అన్నమాట. కొంతకాలం వస్తాడు, తల్లి పాలు తల్లి పక్కన పెట్టి ఎక్కడికైనా వెళ్ళిపోతుందంటే చాలు, ఒక్క క్షణం తల్లిని వదిలిపెట్టి ఉండలేదు వీడు, భయం.
తర్వాత ఆకలి వేసినప్పుడు అప్పుడు ఆకలి భయం అన్నమాట. తర్వాత కొంచెం ఎదుగుతాడు. ఎదిగిన తర్వాత ఇప్పుడు ఒక ఒరే నాయన కుట్టుక దగ్గరికి వెళ్ళి ఈ చెప్పిన సరుకులు తీసారంటే అమ్మో ఎవరి దగ్గర ఏమవుతుందో డబ్బులు పడేస్తానో భయం. తర్వాత కొద్దిగా ఎదుగుతాడు, మాస్టర్ గారు కొడతారేమోనని భయం, ఈ టీచర్ గారు తిడతారేమోని భయం. చదువంతా పూర్తయింది, ఉద్యోగం రాదేమోనని భయం. ఉద్యోగం వచ్చిన తర్వాత మంచి శాలరీ జీతం రాదేమోనని భయం. జీతం కూడా వచ్చింది, వివాహం కాదేమోనని భయం. వివాహం కూడా అయింది, మంచి పిల్లలు పుట్టరేమోనని భయం. పిల్లలు పుట్టినా ఇద్దరు ఆడపిల్లలు పుట్టారని, లేదా ఇద్దరు మగపిల్లలు పుట్టారని, ఆడపిల్ల మగపిల్ల పుట్టినా సరే తర్వాత మన జీవితం ఏమైపోతుందో భయం. ఇలా ప్రతి దానికి కూడా చనిపోయే వ్యక్తికి కూడా ఈ పదార్థం తింటే ఏమైపోతుంది అన్న భయం. కాబట్టి ఈ భయం ఎలా వస్తుంది అంటే కోరిక, దాని యొక్క పక్కనే భయం అన్నమాట. కోరిక తీరితే సుఖము, కోరిక తీరకపోతే క్రోధము, భయము కూడా ఉంటుందన్నమాట. ఈ కోరికలన్నీ ఎందుకు వచ్చినాయి? ఈ భయం అంతా ఎందుకు వచ్చిందయ్యా అంటే కోరిక ఉండబట్టే. కోరిక ఉండబట్టే వెంటనే దాని పక్కన భయం ఉంటుందన్నమాట. ఏదైనా నాకు ఏదైనా తీపి పదార్థం తినాలని కోరిక ఉందనుకోండి, ఆ తీపి పదార్థం తినాలని కోరుకుంది, నా ఒంట్లో షుగరే ఉంది, అమ్మో దీని కోరిక తినాలని కోరుకుంది, ఇది తింటే ఏమైపోతుందన్న భయం. లేదా నాకు మంచి మంచి మా పిల్లలకే ఉంది, మంచి పాఠశాలలో మంచి మంచి ఫస్ట్ ర్యాంక్ రావాలని కోరిక ఉంది, అది రావలే, అది తీరలేదనుకోండి, వెంటనే దీని జీవితం ఏమైపోతుందని భయం అన్నమాట. కోరిక దాని పక్కనే భయం కూడా ఉంటుంది. కోరిక లేకపోయిందనుకోండి భయాలు కూడా ఉండవన్నమాట. భయానికి కూడా అది తావు ఇవ్వదనమాట. భయానికి ప్రతి నిత్యం కూడా అది భయమే అన్నమాట. కాబట్టి ఇది వీటిని నడిపించేవారు ఎవరు? అమ్మవారి యొక్క కనుబొమ్మలు కనుక దర్శనం కనుక అయినట్టయితే నీకు భయం ఎలాగ పోతుంది, ఈ కోరికలు ఎలాగా మనకి నివారణ, మనకి కోరుకున్నటువంటి కోరికలు ఎలా నెరవేరుతాయి అయ్యా అంటే వదనస్మరుడు, స్మరుడు అంటే మన్మధుడు అండి. ఇక్కడ మన్మధుడికి ఎన్నో రకాల పేర్లు ఉండదు, కానీ స్మరుడు అనేటువంటి పేరే వేశారు. మన్మధుడు కానీ లేదా ఆయనకు అనేక రకాల పేర్లు, కానీ ఇక్కడ వేసినటువంటి పేరు ఏమిటంటే అనంగుడు అని వేయచ్చు, లేదా మన్మధుడు అని వేయచ్చు. ఇక్కడ స్మరుడు అంటే ఎవరయ్యా అంటే కోరిన కోరికలు నెరవేర్చడానికి అనుకూలమైనటువంటి వాతావరణం.